Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. ప్రస్తుత సమయంలో బయట వాతావరణంలో చాలా అధిక ఉష్ణోగ్రతలు ఉన్నాయి. సుమారుగా 30 నుండి 40 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో పంటలలో పెరుగుదల క్షీణించి, అదేవిధంగా పూత రాలే సమస్య, పూత తక్కువగా రావటం, మొక్క ఎదుగుదల గిడుసుబారిపోవటం వంటి సమస్యలు పంటలలో ప్రధానంగా కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో అధిక ఉష్ణోగ్రతను తట్టుకొని పంటలలో పూత నిల్వ ఉండి మరియు పూత రాలే సమస్యను తగ్గించడానికి కొన్ని కొన్ని రకాల మందులైతే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటి వాటిలో పూత రాలకుండా ఉండేందుకు వాడవలసిన మందుల గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. ముందుగా వీడియోలోకైతే వెళ్దాం. ప్రస్తుత పరిస్థితులలో అధిక ఉష్ణోగ్రతలో మొక్కలు పూత రాలే సమస్య మరీ ఎక్కువగా ఉంటుంది మరియు మొక్క యొక్క గ్రోతింగ్ కూడా కుంటుపడుతూ ఉంటుంది. ఎందుకంటే వాతావరణంలో అధిక ఉష్ణోగ్రత ఉండటం అదొక కారణమనే చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఇలాంటి పరిస్థితులను తట్టుకొని మొక్క పెరగడానికి, పూత రాలకుండా ఉండేందుకు, ఎక్కువ సంఖ్యలో పూత రావడానికి వాడవలసిన కొన్ని బెస్ట్ కాంబినేషన్ మందు మనం కనుక చూసుకున్నట్లయితే, ఇప్పుడు ఈ వీడియోలో బెస్ట్ మూడు కాంబినేషన్ మందుల గురించి మీకు తెలియజేస్తాను. అందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే ఎల్ సిస్టిన్ అనగా అమైనో యాసిడ్. ఇది మనకు మార్కెట్లో అంబిషన్, పౌషక్ సూపర్, పంటక్ ప్లస్ వంటి పేర్లతో మార్కెట్లో లభిస్తుంది. ఈ అమైనో యాసిడ్
మరియు ఆవు పాల యొక్క మిశ్రమం.
ఆవు పాల మిశ్రమం వల్ల మొక్కలలో వేర్లు వ్యవస్థ బలపడుతుంది. ముఖ్యంగా అమైనో యాసిడ్ కనుక చూసుకున్నట్లయితే మొక్కలలో వేర్లు వ్యవస్థ బలపడి ఎక్కువ సంఖ్యలో పోషకాలు తీసుకోవడానికి ఇది దోహదపడుతుంది. అదేవిధంగా మొక్కలలో పత్రహరిత శాతాన్ని పెంచుతుంది. అప్పుడు మొక్క ఆరోగ్యంగా పచ్చగా ఉండే విధంగా ఇది దోహదపడుతుంది. దీంతో పాటుగా పెరుగుదలను ముఖ్య పాత్ర పోషిస్తుంది ఈ అమైనో యాసిడ్. దీనితో పాటుగా ఆవు పాల మిశ్రమాన్ని కొన్ని కలుపుకున్నట్లయితే ఆవు పాల మిశ్రమం వల్ల ముందుగా మొక్కలలో కాల్షియం లోపాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా మొక్కలలో వచ్చేటటువంటి తెగుళ్ళు అయినటువంటి బూడిద తెగుళ్లను ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుంది. దీంతో పాటుగా మొక్క పచ్చగా, ఆరోగ్యంగా, యాక్టివ్నెస్ను ఇది మొక్కలలో పెంచుతుంది అన్నమాట. ఈ కాంబినేషన్ యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే అమినో యాసిడ్ 1 కేజీ ఒక ఎకరానికి, ఆవు పాలు 1 నుండి 2 లీటర్లు ఒక ఎకరానికి చొప్పున కలుపుకొని పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకోవడం ద్వారా మొక్కలు అనేది అధిక స్ట్రెస్కి లోను కాకుండా వేర్ల వ్యవస్థ బలపడి పూత పిందె రాలే సమస్య తగ్గి మనకు ఎక్కువ సంఖ్యలో పూత రావడానికి ఇది ప్రధానంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఇంకా రెండవ కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే, రెండవ కాంబినేషన్లో మనకు తక్కువ ఖర్చులో ఈ యొక్క అనగా పూతరాల సమస్య, అధిక ఉష్ణోగ్రత సమస్య, అధిగమించడానికి ఇది బెస్ట్గా పనిచేసేటటువంటి బెస్ట్ కాంబినేషన్గా చెప్పవచ్చు. రెండవ కాంబినేషన్లో చూసుకున్నట్లయితే నైట్రోబెంజిన్ 20%. ఇది మనకు మార్కెట్లో బూమ్ ఫ్లవర్ అనే పేరుతో లభ్యమవుతుంది. అదేవిధంగా ఆవు పాల మిశ్రమాన్ని కూడా కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నైట్రోబెంజిన్ 20% ప్లస్ ఆవు పాల మిశ్రమాన్ని కలిపి పిచికారి చేసుకోవడం ద్వారా ఈ నైట్రోబెంజిన్ అనేది మొక్కలలో పూత రాలే సమస్యను తగ్గించి ప్రధానంగా ఎక్కువ సంఖ్యలో పూత రావడానికి నైట్రోబెంజిన్ అనేది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందనే చెప్పవచ్చు. ఇది నైట్రోబెంజిన్ పంటలపై పిచికారి చేయడం ద్వారా మనకు 1 నుండి 2 రోజుల్లో మనకు డిఫరెంట్ అనేది కనిపిస్తుంది. ఇది పూత ఎక్కువ సంఖ్యలో రావడానికి ప్రేరేపించేటటువంటి ఒక హార్మోన్గా పనిచేస్తుంది. అదేవిధంగా పాలు కనుక చూసుకున్నట్లయితే ఇంతకుముందు చెప్పినట్టే కాల్షియం శాతాన్ని పెంచుతుంది. అదేవిధంగా మొక్కలు అనేది స్ట్రెస్ గురి కాకుండా చేస్తుంది. అదేవిధంగా మొక్కలలో వచ్చే ఈ పౌడర్ మిల్డ్యూ తెగులను నియంత్రిస్తుంది. మొక్క యాక్టివ్నెస్ను పెంచుతుందని చెప్పుకున్నాం. ఈ రెండవ కాంబినేషన్ ఒక మోతాదు కనుక చూసుకున్నట్లయితే నైట్రోబెంజిన్ 500 ml, పాలు వచ్చేసి 1 నుండి 2 లీటరు 200 లీటర్ నీటిలో కలిపి మొక్కలపై పిచికారీ చేసుకోవాలి. మూడవ కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే పంటలలో పూత రాలడానికి ప్రధాన కారణాలలో ఒకటి భూమిలో తేమ శాతం తగ్గిపోవడం. ఈ తేమ శాతం తగ్గకుండా ఉండేందుకు కొన్ని రకాల మందులైతే మనము భూమి ద్వారా నేలలో అందించాల్సి ఉంటుంది. ఈ తేమ శాతం తగ్గకుండా ఉండేందుకు మార్కెట్లో మనకు అప్సై 80 లేదా అగ్రి 80 82 లేదా NPK లేదా ఆవు పాలు, వీటితో పాటుగా సిలికాన్ పౌడర్ను కలుపుకొని డ్రిప్ ద్వారా మొక్కలకు అందించాల్సి ఉంటుంది. ఈ కాంబినేషన్లో మొక్కలకు ఈ అడుగు భాగాన డ్రిప్ ద్వారా ఈ యొక్క కాంబినేషన్ని అందించగలిగితే భూమిలో తేమ శాతాన్ని నిలుపుకునే స్వభావాన్ని పెంచుతుంది. అదేవిధంగా మొక్కలలో వేర్లు వ్యవస్థ బలపడేందుకు ఇది దోహదపడుతుంది. భూమిలో తేమ శాతం ఉన్నప్పుడే మొక్క ఆరోగ్యంగా పచ్చగా ఉండేందుకు దోహదపడుతుంది. అదేవిధంగా ఫ్లవర్ డ్రాపింగ్ సమస్య కూడా తగ్గుతుందనే చెప్పవచ్చు. సో ఈ పైన తెలిపినటువంటి ఈ మూడు కాంబినేషన్ కలిగినటువంటి మందులు పంటలపై పిచికారి చేసినప్పుడు కలిగేటటువంటి లాభాలు కనుక మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా వేర్ల వ్యవస్థ బలపడుతుంది. అదేవిధంగా అధిక పోషకాలు గ్రహించడంలోనూ ప్రధాన పాత్ర పోషిస్తుంది. మొక్కలు ప్రతికూల వాతావరణాన్ని తట్టుకొని అధిక ఒత్తిడి నుండి బయటపడుతుంది. వీటిలో అతి ముఖ్యమైనది పూత పిందె రాలడం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ పూత పిందె రాలే సమస్యను కూడా తగ్గిస్తుంది. ఈ యొక్క అధిక ఉష్ణోగ్రతలో మొక్క అనేది వడలిపోకుండా యాక్టివ్నెస్గా ఉంటుంది. అధిక మొత్తంలో పంటలలో పూత పిందె రావడం మొదలవుతుంది. దీనితో పాటుగా కాయ అనేది ఆకర్షణీయంగా ఉంటుంది. అదేవిధంగా సూక్ష్మ పోషకాల లోపం కూడా పూర్తి అవుతుందనే చెప్పవచ్చు. అధిక సంఖ్యలో కొమ్మలు, శాఖలు రావడంలోనూ ఈ యొక్క కాంబినేషన్ అనేది చాలా బెస్ట్గా పనిచేస్తుంది. ఈ విధంగా పైన తెలిపినటువంటి ఈ మూడు కాంబినేషన్ కనుక పంటలపై పిచికారీ చేసుకున్నట్లయితే ఈ అధిక ఉష్ణోగ్రతలలో ఇప్పుడు తెలిపిన విధంగా మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. దీంతో పాటుగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.